ఫ్రెండ్స్, ఈ చదువు అనేటటువంటి ఒత్తిడి నుంచి బయటపడడం ఎలా? మనం ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాం అనుకో ఫ్రెండ్స్, సో మన తల్లిదండ్రులు కానీ, అదేవిధంగా ఫ్రెండ్స్ కానీ, చుట్టుపక్కల వాళ్ళు కానీ, బంధువులు కానీ మనం ఎప్పుడు సక్సెస్ సాధిస్తామా అని చెప్పేసి సో మన పైన ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు ఫ్రెండ్స్. సో అది మనకు ప్రధానంగా స్ట్రెస్కు కారణమవుతుంది. అదేవిధంగా మనం మన పక్క వాళ్ళతోటి, లేకుంటే పక్కన ఉన్నటువంటి ఫ్రెండ్స్ తోటో, లేకుంటే వేరే వాళ్ళతోటి కంపేర్ చేసుకొని అయ్యో వాళ్ళు మనకంటే మంచిగా ఉన్నారని చెప్పేసి వాళ్ళతోటి పోటీ పడలేక సో దానివల్ల కూడా మనకు స్ట్రెస్ అయితే ఏర్పడడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా స్టూడెంట్స్ ముఖ్యంగా ఒక సబ్జెక్టుకు సంబంధించి 4-5 పుస్తకాలను రిఫర్ చేయడం. నేను జీకేకి సంబంధించిన ఒక లూసెంట్ పుస్తకం చదివితే సరిపోతుంది. సో దానికి బదులు కిరణ్ పబ్లికేషన్ చదవాలి, దాని తర్వాత ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవాలి. సో ఇట్లా ఒకే సబ్జెక్టుకు సంబంధించి 4-5 సోర్సెస్ నుంచి చదివి ఆ సిలబస్ని కంప్లీట్ చేయాలనుకుంటే కూడా స్ట్రెస్ పెరిగిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే సిలబస్ అనేది కంప్లీట్ కాదు, ఎందుకంటే అన్లిమిటెడ్ సిలబస్. ఇంకా డైలీ మనం టార్గెట్ పెట్టుకుంటాం, నేను ఈ సిలబస్ ఈరోజు ఖతం చేయాలని చెప్పేసి, కానీ అది అచీవ్ కాలేకపోతుంది. దానివల్ల కూడా మనకు స్ట్రెస్ పెరిగేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో మనం టార్గెట్స్ పెట్టుకునేటప్పుడు ఏం చేయండి అంటే, మీరు ఒక వారం రోజుల్లో ఒక 10 డేస్ మీరు చదివినటువంటి యావరేజ్ తీసి యావరేజ్కి అనుగుణంగా మీరు టార్గెట్ పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. దాని తర్వాత మనం ఎక్కువ రోజు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉంటే కూడా మనకు స్ట్రెస్ అనేది ఏర్పడుతుంది ఫ్రెండ్స్. అందుకని వీలైనంత వరకు గట్టిగా చదివి అతి త్వరలోనే సో సక్సెస్ సాధించి మనం బయటికి వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఇంకా చెప్పాలంటే మనకు బాడీకి సంబంధించినటువంటి సరైనటువంటి ఎక్సర్సైజ్ కూడా ఉండాలి ఫ్రెండ్స్. అట్లీస్ట్ మనం ఒక 30 నిమిషాలన్నా వాకింగ్ అయితే చేయాలి. తర్వాత సరైనటువంటి ఆహారం తీసుకోవాలి, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, నీళ్ళు ఎక్కువ తాగడం, ఇట్లాంటి పనులు చేయాలి. అదేవిధంగా ఇంకా సరైనటువంటి నిద్ర మినిమం 7 గంటలు అయితే నిద్రపోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇంకో కొటేషన్ ఏంటంటే, మనము ఒక గంట నిద్ర తక్కువ పోతున్నట మన యొక్క పనిచేసేటటువంటి కెపాసిటీ 2 గంటలు తగ్గిపోతాట ఫ్రెండ్స్. అందుకనే కనీసం 7 గంటలన్నా నిద్రపోండి. దాని తర్వాత మన యొక్క మానసిక పరిస్థితి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడు సో మన మనసు అనేది అటు ఇటు చెల్లిస్తుంటుంది. సో దాన్ని కంట్రోల్లో పెట్టి ఎగ్జామ్ మీదనే ఫోకస్ ఉండేటట్టు పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదన్నమాట. అందుకనే డైరీ రాసుకోవడం రెగ్యులర్గా, సో నిద్రపోయే ముంగట ఒకసారి మనల్ని మనం చేసినటువంటి పనులన్నీ ఒకసారి పునరావృతం అంటే ఒకసారి నెమరు వేసుకోవడం, ఇట్లాంటివి చేయాలి ఫ్రెండ్స్. అదేవిధంగా మెడిటేషన్ కానీ యోగా కానీ చేయడం అనేది చాలా చాలా అవసరం అన్నమాట.
ఇప్పుడు మెడిటేషన్ యోగా చేయడం వల్ల ఏమైందంటే మీ దగ్గర ఉన్నటువంటి, మీలో ఉన్నటువంటి స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీ యొక్క జ్ఞాపక శక్తి కూడా పెరిగేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనము చదువుకు సమయాన్ని కేటాయిస్తున్నట్లే ఈ మొబైల్ ఫోన్ను కూడా వీలైనంత వరకు దూరంగా ఉంచి సో మన జీవితాన్ని కూడా కొంచెం ఎంజాయ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో డైలీ ఒక 7-8 గంటలు చదువుతున్నామంటే ఒక 2 గంటలు, ఇప్పుడు మనకు ఇంటికానే ఉండి చదివేటటువంటి స్టూడెంట్స్ ఉంటారు కొంతమంది. సో మీలో ఒక 1 hour 1.5 hour enjoy చేయొచ్చు. మీరు ఒక 10 గంటలు చదివిరనుకో, ఒక 5 గంటల చదువుకు ఒక గంట ఎంజాయ్మెంట్ కేటాయించుకోరు. 5 గంటలు సిన్సియర్ చదివితే ఒక 1 అవర్ ఎంజాయ్ చేయొచ్చు. 10 గంటలు చదివితే 2 గంటలు ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో అట్లా పెట్టుకోండి. అట్లా పెట్టుకొని కొంచెం టైం కూడా సో మన యొక్క వినోదానికి కేటాయించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దానివల్ల కూడా మన యొక్క స్ట్రెస్ అనేది తగ్గిపోయేటటువంటి ఆస్కారం ఉన్నది. సో స్ట్రెస్ తగ్గనీకి మంచిగా మ్యూజిక్ కూడా వినొచ్చు మనం ఖాళీగా దొరికినప్పుడు. దాని తర్వాత వీలైనంత వరకు తక్కువ సిలబస్ పెట్టుకొని వాటిని రివైజ్ చేసి సో ఎగ్జామ్లో ఇంకోటి పాజిటివ్ మైండ్ సెట్ కూడా చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. ఎక్కువగా నెగటివ్గా ఆలోచిస్తే కూడా మనకు స్ట్రెస్ పెరిగేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. స్ట్రెస్ ఎక్కువైంది అనుకో ఏమవుతుంది, ఎడమ చేయి గుంజినట్టు అనిపిస్తుంటుంది, తర్వాత తలకాయన వచ్చినట్టు అనిపిస్తుంటుంది, మెడలు గుంజినట్టు అనిపిస్తూ ఉంటాయి, నిద్రపోదామంటే నిద్ర పట్టదు, తర్వాత చదువుదామంటే చదవాలనిపించదు. సో మన యొక్క మైండ్ ఏమనిపిస్తుంటుంది, చదువు మీద నుంచి వేరే దిశకు వెళ్ళిపోతుంటుంది. చదవాలనుకుంటాం, చదవాలనుకుని ఎంతో టైం టేబుల్ రాసుకుంటాం, కానీ ఒక్కటి పేజీలు 2 పేజీలు కూడా చదవలేకపోతాం అనమాట. సో అంటే మనం చదవాలనుకున్న దానికి చదివేదానికి మధ్యలో గ్యాప్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే సో వీలైనంత వరకు మంచి టైం టేబుల్ వేసుకొని స్ట్రెస్ ఫ్రీగా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.